నిన్న లోకేష్ ఏదో యాత్ర చేశాడు, అదేం యాత్రో తెలియదు, పాదయాత్ర అని కూడా నేను అన్నాం. అయ్యా మధ్యలో ఆపేయటం, ఎప్పుడో వెళ్ళటం, ఎక్కడో ఎక్కడో ఎక్కడికో వెళ్ళటం, సరే ఏది ఏమైనా ఒక పాదయాత్ర అనే రూపాన ఓ రూపం తెచ్చాడు. పాదయాత్ర meant for only doctor Y S R family. Rajasekhara Reddy గారి కుటుంబానికే పాదయాత్ర అంటే ఆ పేటెంట్ ఉంది. ఎందుకంటే పేద ప్రజల యొక్క స్థితిగతులు, వెతలు, కష్టాలు, బాగోగులు తెలుసుకొని అధికారంలోకి వచ్చినాక వాళ్ళ యొక్క స్థితిగతులు మెరుగుపరచడానికి ఉపయోగపడే యాత్ర. ప్రజల కష్టాలు తెలుసుకోవటం, ఇట్రా ప్రజలకు సంబంధించి బాధలు తెలుసుకోవటం, వెతలు తెలుసుకోవటం, దాని కొరకు రాష్ట్రం అంతా తిరిగి పాదయాత్ర చేసి ఎన్నికల్లో గెలిచినాక ఆ పేద ప్రజల కోసం పనిచేస్తున్నారు కాబట్టి రాజశేఖర రెడ్డి గారికి ఆ పేటెంట్ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకంతకన్నా బ్రహ్మాండంగా ఈరోజు రాష్ట్రంలో పనిచేస్తారు. ఆయనే పాదయాత్ర చేశాడు, ఎప్పుడు మానేశాడో తెలియదు. ఆయనకి ఆయన స్టార్ట్ అవ్వగానే పాప ఇంట్లో ఒక అతను చనిపోయాడు. మధ్యలో వచ్చేవరకు వాళ్ళ నాన్న దొంగ పని చేసి దొరికిపోయి వాళ్ళ నాన్నని అరెస్ట్ చేస్తే ఈయన పారిపోయాడు. ఎక్కడున్నాడో ఢిల్లీలో వాళ్ళ ఇంటికాడ భార్య పిల్లలు వాళ్ళంతా ఎతకాల్సిన స్థితి వచ్చింది. మరలా వచ్చాడు. ఈ మధ్యలో వాళ్ళ అమ్మగారు వాళ్ళ ఆయన గారిని లోనేస్తే వాళ్ళ ఆయన గారి కోసం ఎవరో చనిపోయారని చెప్పేసి నేను ఇది ఎంతమంది తిరిగాను చెక్కులు ఇస్తానని తిరిగింది. వాళ్ళ ఆయన గారు బయటికి రాగానే ఆమానేసింది. వాళ్ళ కమిట్మెంట్ గురించి చెబుతున్నా. ఆయన పాదయాత్ర మీద కమిట్మెంట్, వాళ్ళ తండ్రి గారికి ప్రజల మీద కమిట్మెంట్, వాళ్ళ తల్లి గారికి ప్రజలకు ఇచ్చిన హామీ మీద కమిట్మెంట్. ఇలాంటి యాత్ర వేసి మధ్యలో జనం లేక వెలవెలపోయి మీటింగ్ పెట్టారు. వేల మంది, లక్షల మంది వస్తారని. ఎంతమంది వచ్చారో మీకు తెలుసు. ఏం మాట్లాడింది? ఎవరి కోసం మేము భయపడతాం? ఎవరి కోసం భయపడతాం? పవన్ కళ్యాణ్ కోసం, ఈ లోకేష్ కోసం మేము భయపడేది? మా నాయకుడు ఎలాంటి వాడు, ఏం గుండె, ఎలాంటి పని చేస్తున్నాడు? ఈ రాష్ట్ర చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి కార్యక్రమాలు, ప్రజారంజకమైన పరిపాలన, పేద ప్రజల యొక్క స్థితిగతులు, దేశంలోనే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజానీకం పదకొండు పాయింట్ తొమ్మిది పర్సెంట్ పేదరికాన్ని ఆరు పర్సెంట్కి తగ్గించాడంటే ఇది ఉత్తమాటలు కాదు, పత్రికలు రాసేవి కాదు, దేశవ్యాప్తంగా చెప్పుకునే విధంగా ఈరోజు ప్రజలకందరికి అర్థమవుతుంది. అలాంటి పరిపాలన చేస్తుంటే ఎవడి గురించో మేము భయపడాల్సిన పని ఏంటి? అతను ఎవరో చెప్పటం ఏంటి? టికెట్లు మార్చడం ఏంటి? మేము మారుస్తాం, ఎందుకు మారకూడదు? ఎన్నికల్లో గెలవాలా? ఎన్నేళ్ళు మా నాయకుడు మేము గెలిచి మేమందరం ఏమన్నా మాకేమన్నా మా బలం ఉందా? మా నాయకుడు బొమ్మ పెట్టుకొని మా నాయకుడు చేసిన పనులు ప్రజలకు చెప్పి రెండు చేతులతో నమస్కారం పెట్టి దండం పెట్టి మరలా మీకు అకౌంటబిలిటీతో ఉంటామని చెప్పేసి నేను ఎక్కడో వేమూరు కాన్సెన్స్ ఇవ్వండి సంతనూతలపాడు తీసుకురాలా? తీసుకొస్తారు. ఎందుకంటే ప్రజల కొరకు పనిచేసే వాళ్ళని మేము మార్చుకుంటాం. ఇంకొక మాట అన్నాడు, ఎస్సీబీసీల దగ్గర మారుస్తున్నారు. ఎందుకు మార్చకూడదు? మారుస్తారు. అసలు నువ్వు ఎక్కడ పుట్టావు చంద్రబాబు? నీ నియోజకవర్గం ఏది? నువ్వు వెళ్ళి కుప్పంలో పోటీ చేస్తావంటే బీసీలు పోటీ చేసే దగ్గర పోటీ చేసి నువ్వు మాకు బీసీలకు అన్యాయం చేస్తావా? నీ కొడుకు ఎక్కడ పుట్టాడు? మంగళగిరిలో పోటీ చేస్తాడా బీసీల దగ్గర? మాకు అన్యాయం చేస్తావా? నువ్వే ఎస్సీ ఎస్టీ బీసీలకు అన్యాయం చేసేవాడివని జగమెరిగిన సత్యం. మీరు మాట్లాడితే ఎట్లా దెయ్యాలు వేదాలు వల్లించినట్టుంటాయి.
సార్, సంతనూతలపాడులో బాలినేని సపోర్ట్ లేని గెలవలేరు, మాకందరికీ తెలియకుండా తీసుకొచ్చారు అంటారు.
మా నాయకుడు బాలినేని గారు సపోర్ట్ ఖచ్చితంగా సపోర్ట్ ఉంటుంది. సపోర్ట్ లేకుండా ఎట్లా గెలుస్తాం? అందరూ చేయాల్సిందే. వారి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. దాని గురించి పెద్ద మీరేమైనా దానికోసం అంత ఆలోచించాల్సిన పని లేదు. మా కుటుంబం మా కుటుంబం పెద్ద ఈ జిల్లాలో హండ్రెడ్ పర్సెంట్ ఆయన ఆశీస్సులు ఉండాల్సిందే, మా అందరికి ఉంటాయి. దానికోసం పెద్ద చర్చ ఉంది. చంద్రబాబు ఆశీస్సులు లేకుండా తెలుగుదేశం వాళ్ళు పోటీ చేస్తారా? లేకపోతే కొడుకు ఆశీస్సులు లేకుండా ఈరోజు తిరుగుతున్నారు, చుట్టూ అతని దగ్గర తిరుగుతున్నారుగా. అట్లా ఈ జిల్లాలో తెలుగుదేశంలో ఉన్నటువంటి పెద్ద లీడర్లు అంటే మిగిలిన వాళ్ళు తిరగాల్సిందే. కానీ బాలినేని గారి గురించి పెద్ద ఆలోచించాల్సిన పని ఉంది, మా నాయకుడు. అందుకని దాని గురించి అతని ఆశీస్సులు హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి.
లేదు, బాలినేని గారు కూడా పర్మిషన్ లేదు.
అవన్నీ అధిష్టానము మా ముఖ్యమంత్రి గారు మా బాలినేని గారు అన్నీ చూసుకుంటారు. వీళ్ళకి తొందర ఏంటో ఇప్పుడు పత్రికల్లో కూడా కొంతమంది ఓ అత్యుత్సాహం చేస్తున్నారు, ఉండాయి లేనట్టు లేని ఉండట్టు కూడా కొన్ని రాస్తూ ఉన్నారు. ఇవన్నీ ఎందుకు? ప్రజల కొరకు పనిచేయాలని ఒక ప్రజా సంకల్పం, గొప్ప సంకల్పంతో మా ముఖ్యమంత్రి గారు మాతో పనిచేస్తున్నాడు. తప్పకుండా చేస్తాం, మీ అందరి ఆశీస్సులు కూడా అందిస్తాం, తప్పకుండా మీ సహాయం కూడా కావాలి. ఎవరు కట్టారు? కట్టిన వాళ్ళ గురించి, కట్టిన వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఎవరు కట్టించారో వాళ్ళకే తెలియాలి. జగన్ బాహుబలి, జగన్ ప్రజారంగమే పరిపాలన చేస్తాడా, పేదల పక్షపాతం ఉండరా, నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ నా మైనారిటీ చెప్పే బలమైన నాయకుడు దేశంలో ఎక్కడున్నాడు? జగన్మోహన్ రెడ్డి గారు తప్ప. ఎవరేం చేసుకుంటే పిల్లి గొంతులో వేస్తే ఎట్లా అయిద్దండి? ప్రజలు చెప్పాలా? ప్రజల కొరకు పనిచేస్తున్నాం. ప్రజలు ఫుల్ టైం ఉదయం నుంచి సాయంత్రం దాకా నిరంతరము ప్రజల కొరకు పనిచేసే నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారు.